Welcome to Channel5 News.
కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే అసలైన బలమని, సంస్థాగతంగా పార్టీని క్రింది స్థాయి నుంచి బలోపేతం చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు ఏఐసీసీ పరిశీలకులు, తమిళనాడు శాసనసభ్యులు ఆసన్ మౌలానా తెలిపారు. రాబోయే ఎన్నికల్లో పార్టీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొదలకూరు కళ్యాణ్ మాట్లాడుతూ, పార్టీ అధిష్టానం ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా నియోజకవర్గంలో కాంగ్రెస్ శ్రేణులను ఏకం చేసి సంస్థాగత నిర్మాణాన్ని పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి, జిల్లా నాయకులు సురేష్, శ్రీనివాస్ గౌడ్, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు హెడ్లైన్ చూసుంటారు, సంస్థాగత నిర్మాణ కార్యక్రమం. దాంట్లో ఇంగ్లీష్లో కూడా చదవండి, సంఘటన్ సృజన్ అభియాన్. ఇది నేషనల్ లెవెల్లో జరిగేటటువంటి మంచి ఆలోచనతో చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో లాగా no influence, no pressure, no manipulation. కార్యకర్త నుంచి నాయకుడు తయారైన రోజు is confidence, is a confidence. Leader అనేవాడు కాన్ఫిడెన్స్ వస్తుంది, కార్యకర్తకి కాన్ఫిడెన్స్ వస్తుంది. వాళ్ళు ఎలక్టెడ్. ఇప్పుడు ఎమ్మెల్యేని ఎలక్టెడ్ చేసుకుంటామో, డీసీసీ ప్రెసిడెంట్ కూడా అటు ఎలక్ట్ చేసుకున్న రోజు కార్యకర్తల మనోభావాలను తెలుసుకొని ఎలక్ట్ చేసుకున్నప్పుడు నిజమైనటువంటి న్యాయం కాంగ్రెస్ పార్టీకి జరుగుతుంది, కార్యకర్తకు జరుగుతుంది. సంకల్పంతో ఏఐసిసి సెషన్లో మొన్న తీసుకున్న అహ్మదాబాద్ సెషన్లో తీసుకున్న తీర్మానం ప్రకారం ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇటు జరిగితే తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రక్షాళన కాదు. ఇది కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో ప్రక్షాళనై నిజమైనటువంటి నాయకుడు చూపడతాడు. ఆ రోజు డీసీసీ ప్రెసిడెంట్ ఎలక్ట్ అయినప్పుడు ఎవరో ఒక నాయకుడు ఫోన్ చేశాడు, ఆయన అయ్యాడు అనేది కాకుండా పనిచేసేవాడు, అందుబాటులో ఉండేవాళ్ళు, ప్రజలకు చేరుగా ఉండేవాళ్ళు, వెంటనే స్పందించేవాళ్ళు, పార్టీని అమ్మేవాళ్ళు కాకుండా పార్టీ నమ్మే వాళ్ళకి న్యాయం జరగద్దు. కాబట్టి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం రాహుల్ గాంధీ గారిని మనం అందరం కూడా అభినందించాలి, ఖర్గే గారిని కూడా అభినందించాలి. Is a great decision, the great decision. అందువల్ల ఈరోజు కావలి నియోజకవర్గానికి వచ్చాం. ముఖ్యమైనటువంటి అందరితో కూడా అభిప్రాయం తీసుకొని ఎవరైనా పార్టీకి సేవ చేసేవాళ్ళు కావాలని నా సంకల్పం.
ఎవరైనా పార్టీకి నిస్వార్థంగా పనిచేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి నేను కూడా పనిచేస్తున్నాను. నాతో పాటు ఉండేటటువంటి మిత్రులందరూ కూడా పార్టీ కష్టకాలంలో ఉంది ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎంతోమంది యువకులు ఇటువంటి వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తామని వచ్చినటువంటి అందరు సోదరిమణులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుసు సెలవు తీసుకుంటూ.
ఎవరు నిజమైన కార్యకర్తలు, పార్టీ కోసం కష్టపడే వ్యక్తుల్ని గుర్తించి ఈ కార్యక్రమం ద్వారా పార్టీని దేశంలోని కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ కింద నుంచి బలోపేతం చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశంగా ఈ పార్టీ ఈ కార్యక్రమాన్ని నేను భావిస్తూ ఉన్నా. ముఖ్యంగా చాలామంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం కానీ బీజేపీతో అలయన్స్ ఉండి దేశంలో బీజేపీ చేసే అరాచకాలని మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఈ అరాచకాలని అడ్డుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ కింద స్థాయి నుంచి బలోపేతం కావటం ఎంతో అవసరం ఈ దేశానికి. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కాంగ్రెస్ పార్టీ తరపున కింద స్థాయి నుంచి కష్టపడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి మనకి అబ్జర్వర్గా వచ్చిన హసన్ మల్లన్న గారికి మరొకసారి thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
President Saab Dev Kumar Reddy has explained everything of why the Sangathan Srujan Abhiyan, which has been taken from AICC decision, Ahmedabad summit. So Congress President Kharge ji, Senior Leader Madam Sonia Gandhi ji, and our leader of opposition Rahul Gandhi ji, these people have come to a decision that go and meet the real Karyakartas of Congress Party and ask what is there in his mind, who can lead the party in every district. So this decision has been taken. We have come here to meet our Congress workers and to find a decision who can be the right man who can run the organization. Because as far as Andhra is concerned, every time one government changes, it becomes a big, big changeover. So immediately the other party is nullified. So trying to bring back Congress to power is our motto, and finding the real person to run every district of Congress in Andhra Pradesh is also our idea. So we are trying to do our job, and we are hearing from every Karyakarta of Congress party regarding this. Thank you.